అయ్యా అయ్యా అయ్యా
అయ్యా రండి అయ్యా, రండి అయ్యా, అన్నీ ఫ్రెష్గా ఉండు, రండి అయ్యా.
అయ్యా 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 అయ్యా
రేయ్ ఏందిరా అడుక్కుంటానవా?
నువ్వు చేసేది ఏంది?
నేను చేసేది బిజినెస్ రా.
ఇది నా బిజినెస్,
చా, అడుకునేవాడితో నాకెందుకు?
నాది కూడా సేమ్ ఫీలింగ్. నీతో నాకేం పనిలే, నా పని నాది. అయ్యా అయ్యా ఒరే మాగురా బాబయ్య, ఒరే బల్లి మొహమోడా.
అయ్యా రండి లోపలికి.
కుస్కా ఆమ్లెట్.
యాభై.
ఆపద్ బాంధవ అనాథ రక్షక వచ్చావా? అయ్యా ఏంది ఇరవై రూపాయలు ఇచ్చాడు వీడు? అయ్యగారిని చూసా మినిమం ఐదు వందలు వేసేటట్టున్నాడు.
వీడైనా మన గురించి రిచ్గా అనుకుంటాడు, మనం ఎందుకు తగ్గాలి? ఇదిగో తీసుకో.
మహాప్రభువులు పులి చిచ్చరపిడుగు లడ్డు. నువ్వేం తమ్ముడు అచ్చం నాలాగే ఎంత కొంత ఏ తమ్ముడు? నా డ్యూటీ టైం అయిపోయింది, కలెక్షన్ ఓకే. బా ఒక mutton biryani five hundred two K.
అబ్బా ఈరోజు కలెక్షన్ బాగుంది, పదివేలు వచ్చింది.
పదమూడు పద్నాలుగు పదహైదు పదహైదు వేలు. ఇటైతే ఎట్ట బతుకుతా?
ఏందిరా పదహైదు వేలు కలెక్షనా?